ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కుంభరాశి వారికి కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. రాశికి రెండవ స్థానంలో యందు రాహు అనుకూలిస్తూ ఉండడం, చంద్రబలం ఉండడం వల్ల శుభ ఫలితాల్ని పొందే అవకాశం ఉంది. ఈ సమయం మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆస్తి సంబంధిత వ్యాపారంలో మీరు మంచి ఫలితాల్ని పొందుతారు. మీ సామర్థ్యాలపై విశ్వాసం కలిగి ఉండండి. మీరు ఆన్లైన్ వ్యాపారం నుండి మంచి లాభాల్ని పొందుతారు. మీరు కొన్ని ముఖ్యమైన కుటుంబ పనిని చేయాల్సి ఉంటుంది. లక్ష్యాల్ని చేరుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. వ్యక్తిగత పనికి అహం అడ్డు రావద్దు. విదేశాలకి సంబంధించిన వ్యాపారంలో మీకు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిలిచిపోయిన పనులు ప్రారంభమైనప్పుడు మనసులో ఆనందం ఉంటుంది. విద్యార్థులు చదువులో అద్భుత ఫలితాల్ని సాధిస్తారు. మీ పని పట్ల సీనియర్ అధికారులు సంతోషిస్తారు. ఆది సోమవారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. మీరు రుణం కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే పత్రాల్ని జాగ్రత్తగా చేయండి. తొందరపాటు మరియు మితిమీరిన ఉత్సాహం చేసిన పనిని చెడగొట్టవద్దు. అసహ్యకరమైన సంఘటన జరగవచ్చు. గాయమయ్యే అవకాశం ఉంది. చాలా గ్యాప్ తర్వాత ప్రయాణం చేయాల్సి వస్తుంది. దీనివల్ల అలసిపోతారు. ఆరోగ్యం కూడా కొద్దిగా క్షీణించవచ్చు. ముఖ్యంగా ఈ వారంలో సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించే వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. కొత్తగా ఉద్యోగాలు చేసే వారికి చాలా మంచి శాలరీ లభించే అవకాశం ఉంది. ఇంకా కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. కుటుంబ వాతావరణం ఈ వారం చాలా బాగుంటుంది. అయితే బంధువుల రాక మీకు కొద్దిగా ఖర్చుని పెంచుతుంది, కానీ మీకు ఇది ఆనందాన్ని ఇస్తుంది. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి మరియు పేదలకి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.